బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికి కూడా శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని నిత్యము దేవుని సన్నిధిలో మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరొకసారి మిమ్మల్ని అందరికీ కూడా ప్రేమపూర్వకంగా బెతెస్దా ఉదయకాల ప్రార్థన ఊటలకు మిమ్మల్ని అందరికీ కూడా ప్రేమతో మరి ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి అందరూ కూడా తమ తమ పనులను కొద్దిసేపు మరి ఆపేసి దైవవర్తమానం విని దైవ ఆశీర్వాదాలు పొందాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము రెండవ వచనం, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును, నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీది పొర్లి పారవు, నీవి నీవు అగ్ని మధ్యన నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, నీ మార్గములో తోడయున్న దేవుడు అనే మాట ప్రతిరోజు చాలామంది అనేక మార్గాలు వెళ్ళిపోతూ ఉంటారు. రాత్రుల వేళ కొంతమంది పొలానికి కాపలాగా మరి తోడుగా ఉండు నిమిత్తం ఒక కర్రను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మరి కొంతమంది పనుల మీద వేరే ఊర్లకు మరి మనుషులను తోడుగా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మరి కొంతమంది అడవుల్లోకి వెళ్ళేటప్పుడు కొంతమంది కుక్కలను తోడుగా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మరి కొంతమంది ఆయా ప్రాంతాలకు వారికి సేఫ్టీగా ఉండే ప్రతి దాన్ని కూడా మరి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే దేవుణ్ణి నమ్ముకున్న వారైతే ప్రతిదినము కూడా మరి ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. దేవుణ్ణి నమ్మని వారైతే ప్రార్థన చేసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. మా బంధువు ఒక ఆమె ఉద్యోగం చేస్తూ ఉంది.
ఆమె వేరే ప్రాంతానికి వెళ్ళిపోతూ ఉంది. ఆ మార్గము భయంకరమైన మార్గం అన్నమాట. ఆమెను చూసినప్పుడల్లా నేను అనుకునేవాడిని, ఈమె ఈ మార్గం గుండా వెళ్ళిపోతూ ఉంది, మరి ఏమైనా జరుగుతుందేమో అని ప్రతిదినం కూడా ఆమె విషయం బాధపడేవాడిని. అందుకని బాధపడి నా ప్రార్థనలో ఆమె ట్రాన్స్ఫర్ కొరకు ప్రార్థన చేసేవాడిని. ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు అద్భుతంగా ఆమెకు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ వచ్చేటట్లు చేశాడు. ఇలాగున మనం వెళ్ళే ప్రతి మార్గం చిన్నదై ఉండొచ్చు, పెద్దదై కూడా ఉండొచ్చు, భయంకరమైనది కూడా ఉండవచ్చు. అందుకని యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం రెండవ వచనంలో దేవుడు ప్రవక్త అయిన యెషయా ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాడు. నీవు జలముల్లో బడి దాటునప్పుడు నేను నీకు తోడై యుందును అనే మాట వాడు. ఇశ్రాయేలీలందరూ కూడా కొన్ని సందర్భాలలో వాళ్ళు జలముల మధ్య నడిచినట్లు బైబిల్లో రాయబడింది. మనము నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో మరి ఎర్ర సముద్రం దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు దేవుడు మోషేకు చెప్పాడు, మోషే నీ కర్ర చాపి మరి సముద్రం వైపు చూపించమని చెప్పినప్పుడు ఆ కర్ర ఎత్తగానే సముద్రము ఇరువైపులా మరి తొలగిపోయి మరి ఆరునేలను రోడ్డును అది ఇచ్చినట్టు మనకు రాయబడి ఉన్నది. ఈ మార్గంలో వెళ్ళేటప్పుడు ఇశ్రాయేలు చాలా మరి భయపడుతూ వెళ్తూ ఉన్నారు. వెనక ఫరో సైన్యం వారిని తరుముతా ఉన్నది. ముందైతే మరి ఎర్ర సముద్రం. ఈ మార్గములు వెళ్ళేటప్పుడు వాళ్ళు భయంకరంగా మైన బాధతో భయముతో వెళ్తా ఉన్నారు. అయితే దేవుడు అంటా ఉన్నాడు, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును అని చెప్పాడు. వాస్తవానికి వాళ్ళు సము ఎర్ర సముద్రం దాటినారు అని అంటే వాళ్ళు స్వయంగా శక్తి వలన కానీ బలం వలన కానీ వాళ్ళకున్న జ్ఞానం వలన దాన్ని దాటలేదంట. దేవుడు వాళ్ళని తోడై ఉండి ఎవరు కూడా చిన్న బిడ్డను మొదలుకొని పెద్దవారు కూడా ఎవరు మిస్ కాకుండా వాళ్ళని ఎర్ర సముద్రం దాటించినట్లు మనం చూస్తూ ఉన్నాం. అదే ఎర్ర సముద్రంలో కూడా మరి ఫరో రథ సైన్యాన్ని దేవుడు ముంచివేసినట్లు కూడా మరి ఈ భాగంలో మనం చూడొచ్చు. కనుక ఇదే పరిస్థితి మరి యెహోషువ కాలంలో కూడా యోర్దాన్ నదిని మరి పాయలు చేసి దాని మధ్యలో వారు నడిచిపోయినట్లు మరి అక్కడ కూడా వ్రాయబడి ఉంది. ఇదే పరిస్థితిని రాజుల రెండవ గ్రంథంలో ప్రవక్త అయిన ఏలియా, ప్రవక్త అయిన ఎలీషా కూడా యోర్దాన్ నదిని దుప్పటితో కొట్టి రెండు పాయలు చేసి జలముల మధ్యన నడిచిపోయినట్లు మనం చూస్తా ఉన్నాం. కనుక జలముల మధ్యలే దేవుడు తోడైంటాడు అని అనుకోవడం కాదు, కానీ నీవెక్కడికి వెళ్ళినా దేవుడంటూ నీకు తోడై ఉంటాడు. నిన్ను సేఫ్టీగా నీవు చేరవలసిన గమ్యస్థానాన్ని చేర్చి నడిపిస్తాడనే సత్యాన్ని గ్రహించాలి. ఒకానొక దినాన రాత్రి మూడు గంటలప్పుడు నేను ప్రార్థన చేస్తా ఉన్నా. వేరే ఊరికి పోయినా తిరిగి రిటర్న్ మరి మా ఊరికి రావాల్సి ఉంది. ఆ మూడు గంటల సమయంలో నేను ప్రార్థన చేస్తాను, ప్రభువా మీరు ముందుండి మమ్మల్ని నడిపించమని నేను ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఒక దేవదూత మా కారు మీద మరి కూర్చొని ఉండినట్లు ఒక వెలుగు రూపాన నాకు కనపడింది. ఆ రోజు మేము ప్రయాణమై వస్తూ ఉన్నప్పుడు నిజంగా ఎలాంటి అలజడి కానీ, ఎలాంటి భయం కానీ, ఎలాంటి ఆందోళన లేదండి. దేవుని నడిపింపు ప్రశాంతంగా దేవుని సన్నిధికి మరలా మనం తీసుకొచ్చినట్లు నేను చూడగలిగాను. గనుక నీవే మార్గాన్ని వెళుతున్నా ముందు ప్రార్థన చేసుకొని దేవుని తోడును కోరుకొని తర్వాత మన ప్రయాణాలు కొనసాగించిన ఎడల ఖచ్చితంగా ఇశ్రాయేలులకు తోడైండిన దేవుడు నీకు కూడా, నీ కుటుంబానికి కూడా తోడైండి నిన్ను నడిపిస్తాడని నమ్ముతూ ఈ చిన్న మాటలు మీరు విని దీవించబడ్డారని నమ్ముతూ దేవుడి చిన్న మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరి తలలో ఉంచినట్టయితే మరోసారి ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవంగల మా తండ్రి, ఈ వర్తమానం విన్న బిడ్డలందరినీ పేరు పేరు వరుసన దీవించండి. వారికి నిజంగా లోకంలో ఉన్న తోడు కంటే నీ తోడు ఎంతో అవసరమైనది కనుక తండ్రి, మరి వాళ్ళు వెళ్ళే ప్రతి మార్గములో కూడా నీవు తోడుగా ఉండి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మీ కాపుదలనిచ్చి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళకుంటున్న అనారోగ్యాలను తీసివేయండి, ఆరోగ్యము బలము నెమ్మది అండి. ఈరోజు బర్త్డేలు జరుపుకుంటున్న వారిని మీ తోడు కాపుదల బిడ్డలకు దీవెన అనుగ్రహించండి. వీళ్ళందరినీ కూడా శోధన నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి తప్పిస్తూ మహిమ పొందుమని ఈ శుభోదయం లేక ఈ ఉదయకాలం మీ పిల్లలకు దీవెనకరంగా ఉండునట్లు దీవించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.